అందరికీ నమస్కారం. నేను doctor Divya Deepti, ophthalmologist, Uday hospital, Guntur. ఈ రోజు మనం గ్లకోమా గురించి తెలుసుకుందాం. అసలు గ్లకోమా అంటే ఏంటి? గ్లకోమా అని తెలుగులో నీటి కాసులు అని అంటారు. సో నీటి కాసులు అంటే ఏంటి? మన ఒంట్లో బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంటుందో కంట్లో కూడా ఒక ప్రెషర్ ఉంటుంది. సో ఆ ప్రెషర్ పెరిగి వెనక నరం మీద ఒత్తిడి పడి నరం డ్యామేజ్ అయ్యి చూపు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఈ గ్లకోమా అనేది రెండు రకాలు ఉంటుంది. సో ఒకటి ప్రైమరీ ఓపెన్ యాంగిల్ గ్లకోమా, రెండోది యాంగిల్ క్లోజర్ గ్లకోమా. ఈ గ్లకోమా నీటి కాసులు ఎవరెవరికి రావచ్చు? ఈ గ్లకోమా అనేది ఏ వయసు వాళ్ళకైనా రావచ్చు, కానీ మోస్ట్ కామన్ గా మనం నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి ఇది చూస్తూ ఉంటాం. ఇంకా ఎవరెవరికి వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది? So B P, hypertension, diabetes ఉన్న వాళ్ళకి, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఉంటే ఈ గ్లకోమా వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో వంశపారంపర్యంగా కూడా ఇది సంక్రమిస్తుంది. తర్వాత కంటికి ఏమైనా దెబ్బలు తగిలాక సెకండరీ గ్లకోమా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా యూవిఐటిస్, ఇంకా కొన్ని ఇన్ఫ్లమేటరీ కండిషన్స్, ఇన్ఫెక్షన్స్ అవేమైనా కంటిలో వచ్చినప్పుడు దాని తర్వాత కూడా ఈ సెకండరీ గ్లకోమా అనేది మనం చూడవచ్చు. తర్వాత ఈ గ్లకోమా వ్యాధి లక్షణాలు ఏమిటి? ఈ గ్లకోమాలో పెద్దగా మనకి సిమ్టమ్స్ ఏమీ ఉండవండి. ఫస్ట్ ఆరంభ దశలో పేషెంట్స్ అసలు గమనించలేకపోవచ్చు. వాళ్ళు రెగ్యులర్ చెకప్స్కి వచ్చినప్పుడు మాత్రం ఇది బయటపడుతుంది. అందుకే రెగ్యులర్గా ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరూ ఆఫ్ మీ దగ్గర ఉన్న ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకోవడం మంచిది. సో ఈ గ్లకోమాలో చూపు ఎలా తగ్గుతుందంటే, మనం మామూలుగా సెంటర్లో చూస్తున్నా, స్ట్రైట్గా చూస్తున్నా మనకి చుట్టుపక్కల ఒక ఫీల్డ్ ఆఫ్ వ్యూ వరకు కనిపిస్తుంది. సో ఈ గ్లకోమాలో పెరిఫెరీ నుంచి అంటే చుట్టుపక్కల నుంచి చూపు క్రమేణా తగ్గుతా వస్తుంది. సో చివరికి ఒక గొట్టంలో నుంచి చూసినట్టు ఉంటుంది. దాన్ని టనెల్ విజన్ అంటారు. చివరికి ఆ టనెల్ విజన్ కూడా పోయి పూర్తిగా పేషెంట్స్ బ్లైండ్ అయిపోతారు. ఈ పైన చెప్పినవన్నీ ఓపెన్ యాంగిల్ గ్లకోమాలో చూస్తాము. సో మనకి ఇంకో ఎంటిటీ ఉందండి, అది యాంగిల్ క్లోజర్ గ్లకోమా. సో ఇందులో ఏంటంటే సడన్ గా పేషెంట్స్ కి అక్యూట్ అటాక్స్ అంటాము. అంటే కంట్లో ఒత్తిడి నార్మల్ గా మనకి పది నుంచి ఇరవై మిల్లీమీటర్ మెర్క్యూరీ వరకు ఉంటుంది. సో ఈ యాంగిల్ క్లోజర్ లో అక్యూట్ అటాక్ వచ్చినప్పుడు అది నలభైలు అరవైలకి అట్లా వెళ్తుందండి ప్రెషర్. అది వెళ్ళి కంటి నరం మీద ఒత్తిడి పెరిగి పేషెంట్ పూర్తిగా చూపు కోల్పోయే ప్రమాదం ఉంది, లేకపోతే చూపు తగ్గే ప్రమాదం ఉంది. సో పేషెంట్కి ఆ టైంలో విపరీతమైన నొప్పి వస్తుంది, కన్ను నల్ నల్లగుడ్డంతా వాపు వచ్చేస్తుంది. సో ఇట్లాంటి కండిషన్ ఏమన్నా పేషెంట్స్కి వచ్చినప్పుడు వాళ్ళు వెంటనే వెళ్ళి హాస్పిటల్లో ఆఫ్థల్మాలజిస్ట్కి చూపించుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో ఈ గ్లకోమా వ్యాధి నిర్ధారణ ఎలా? సో మీరు రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళినప్పుడు కానీ, లేదా ఫ్యామిలీ హిస్టరీ ఉండి మీరు చెకప్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు సో ఈ గ్లకోమాకి డాక్టర్స్ ఏం పరీక్షలు చేస్తారు? సో ఫస్ట్ మనకి టోనోమెట్రీ అని ఉంటుందండి. అది టోనోమెట్రీ ద్వారా కంటిలో మనం ప్రెషర్ చెక్ చేస్తాము. నెక్స్ట్ గోనియోస్కోపీ అని ఉంటుంది. గోనియోస్కోపీ ద్వారా మన యాంగిల్, కంటి లోపల ఒక యాంగిల్ అని ఉంటుందండి. ఆ యాంగిల్ స్ట్రక్చర్స్ చూస్తాం మేము. సో అది ఓపెన్ యాంగిలా క్లోజ్డ్ యాంగిలా అనేది దాని ద్వారా నిర్ధారణ అవుతుంది. తర్వాత ఇంకోటి ఆఫ్థల్మోస్కోపీ ఎగ్జామినేషన్ అంటాము. కంట్లో చుక్కల మందులు వేసి కనుపాప పెద్దది చేసి వెనక నరం చూస్తామండి. నరం డ్యామేజ్ ఎంత వరకు ఉంది అనేది మనం ఈ ఆఫ్థల్మోస్కోపీ ఎగ్జామినేషన్ లో చూస్తాం. తర్వాత పెరిమెట్రీ అని ఇంకొక టెస్ట్ ఉంటుంది. అదేంటంటే మన విజువల్ ఫీల్డ్ ఎగ్జామినేషన్. నేను చెప్పాను కదా ఇంతకు ముందు, ఫీల్డ్ పెరిఫెరీ నుంచి తగ్గుతూ వస్తుంది. సో పేషెంట్ కి ఒకవేళ డ్యామేజ్ ఉంటే ఎంతవరకు ఫీల్డ్ ఎఫెక్ట్ అయింది అనేది ఈ ఫీల్డ్స్ టెస్ట్ లో, పెరిమెట్రీ టెస్ట్ లో తెలుస్తుంది. ఇంకొకటి లేటెస్ట్ గా ఓసిటీ అని ఒక స్కాన్ వచ్చిందండి, ఆప్టికల్ కోహెరెన్స్ టోమోగ్రఫీ. ఈ స్కాన్ లో కంటి నరం ఎలా ఉంది, ఎంతవరకు డ్యామేజ్ అయింది, స్ట్రక్చర్ చూస్తామండి. సో ఇది ఏంటంటే బ్రెయిన్ స్కాన్ ఎలాగో కంటి నరంలో అన్ని లేయర్స్ ని స్కాన్ చేస్తుంది. సో ఎంతవరకు డ్యామేజ్ ఉంది అనేది తెలుస్తుంది. సో ఇట్లా గ్లకోమా ఉన్న వాళ్ళు రెగ్యులర్ గా ఫాలో అప్ లో ఉండాలి. ఎందుకంటే ఈ పరీక్షలు ఆరు నెలలకు ఒకసారి ఒకటి చేసుకోవాలి, సంవత్సరానికి స్కాన్ చేసుకోవాలి. సో ఇట్లా మనం ఫాలో అప్ లో ఉండి స్కాన్స్ చేయించుకుంటే ప్రోగ్రెషన్ ఎంతవరకు ఉంది, స్టేబుల్ గా ఉందా డిసీజ్, ఇంకా మెడికేషన్ ఏమైనా పెంచాలా అనేది తెలుస్తుంది. సో రెగ్యులర్ ఫాలో మస్ట్ గ్లకోమాకి. సో ఈ గ్లకోమాకి ట్రీట్మెంట్ మొడాలిటీస్ ఏంటి? సో మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. సో ఫస్ట్ మెడికేషన్స్, తర్వాత లేజర్ లేజర్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, నెక్స్ట్ సర్జికల్ ట్రీట్మెంట్ are శస్త్రచికిత్స. సో మెడికేషన్స్, ఈ మెడికేషన్స్ అన్ని ఒక నాలుగైదు గ్రూప్స్ ఉంటాయండి. ఇవన్నీ కంట్లో ప్రెషర్ తగ్గించడానికి అన్నమాట. సో గ్లకోమా ఒకసారి వస్తే, ఒకసారి గ్లకోమా వల్ల డ్యామేజ్ అయిన నరాన్ని మనం ఏం చేసినా తిరిగి రాదు. డ్యామేజ్ అయిన పార్ట్ అది పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది, ఇర్రివర్సిబుల్. కానీ ఈ మందులు, ఈ మెడికేషన్స్ కానీ, సర్జరీ కానీ, లేజర్స్ కానీ ఎందుకు అంటే ఉన్న చూపును కాపాడుకోవడం కోసం. సో అందుకే రెగ్యులర్ ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకుంటే మనం ఎక్కువ చూపుని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేజర్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. యాంగిల్ క్లోజర్ గ్లకోమాకి చిన్న లేజర్ ప్రొసీజర్ ఉంటుందండి. అది జస్ట్ ఓపీ ప్రొసీజరే, పెద్ద ఆపరేషన్ ఏం కాదు. జస్ట్ మీరు చేయించుకొని ఆ రోజే ఇంటికి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇంకా సర్జరీ అండి. ఈ మెడికేషన్స్ ద్వారా, లేజర్ ద్వారా కంట్రోల్ అవ్వకపోతే, ఇంకా ప్రెషర్ కంట్రోల్ అవ్వకుండా ఇంకా ప్రోగ్రెస్ అవుతుంది, ఇంకా నరం డ్యామేజ్ అవుతుంది అంటే అప్పుడు మనం సర్జికల్ మేనేజ్మెంట్ చేసుకోవచ్చండి. సో ఈ రోజు మనం ఈ గ్లకోమా గురించి ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నామంటే ఇండియాలో ఇది third leading cause of blindness అండి glaucoma. Seventy percent patients glaucoma ఉన్న వాళ్ళు చివరి వరకు అన్డిటెక్టబుల్ ఉంటారు. సో వాళ్ళకి జబ్బు తెలియదు, అంటే సిమ్టమ్స్ ఏమి ఉండవు కాబట్టి వాళ్ళు చివరి వరకు వాళ్ళు కనిపెట్టలేరు ఈ జబ్బు ఉంది అని చెప్పి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే గ్లకోమా ప్రమాదకరమైందే కానీ ముందుగానే గుర్తిస్తే నివారించవచ్చు. మన వంతు మనం కృషి చేద్దాం అంధత్వం తగ్గించడానికి. అందరూ అందమైన ప్రపంచం చూడాలి. Thank you.